Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one eighty three one eighty three square yards duplex house. ఇది Kowkur Kowkur దగ్గర ఉన్న ఒక మంచి ఏరియాలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. హెచ్ఎండిఏ లేఅవుట్, గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్. దీంట్లో one thirty square yards, one forty square yards, one sixty seven G plus వన్లు, one thirty duplex houses అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. కొన్ని ఇల్లులు సోల్డ్ అవుట్, కొన్ని ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో కార్ పార్కింగ్ ఏరియా పైకి తీసుకెళ్తున్నాను. ఒక సెడాన్ వెహికల్, పెద్ద సెడాన్ వెహికల్ పెట్టుకోగా ఒక ఫోర్ ఫైవ్ బైక్స్ పెట్టుకునేంత చాలా పెద్ద car parking area. Fall ceiling వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఇది ఈస్ట్ కాబట్టి ఈశాన్యమూల ఈశాన్యమూల బోర్ ఇక్కడ వేశారు. అట్ the same time ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. వాటర్ ట్యాంక్ కింద సంప్ ఉందండి. డూప్లెక్స్ ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఈ ఏరియాలో ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఈ ఏరియాలో ఇక్కడ చూడండి ఫ్రంట్లో. సో టైల్స్, ఇవన్నీ tiles, two by two tiles, చాలా పెద్ద టైల్స్ అండి ఇవి. లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి ఇవి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door, main door. So నేను చెప్పాను కదా, ఈ houses different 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 houses ఉన్నాయి దీంట్లో. సో మెయిన్ హాల్లోకి తీసుకెళ్తున్నాను నేను. లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. ఇది ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు లోపల జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ అండి. యూపీవీసీ విండోస్ చూడండి, రెండు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఎందుకంటే వెంటిలేషన్ బ్రహ్మాండం వస్తుంది దీనివల్ల. So this is the T V area. ఇది టీవీ ఏరియా అవుతుంది. చాలా పెద్ద టీవీ పెట్టుకోవచ్చు. సో డైనింగ్ ఏరియా చూడండి, చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. ఇదంతా డైనింగ్ ఏరియానే. ఇక్కడ ఒక టీవీ పెట్టుకోవడానికి పవర్ పాయింట్స్, ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు, ఇన్వర్టర్ వైరింగ్ స్టెప్స్ కింద. అండ్ ఇక్కడ చూడండి ఫోటో ఫ్రేమ్స్. సో లోపల టైల్స్, లుకింగ్ వైజ్ ఒక రాయల్ లుక్ లాంటి హౌస్ అండి యాక్చువల్గా. సో పైన కూడా ఫాల్ సీలింగ్. కిచెన్లో చూడండి, చాలా పెద్దదైన కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు. Steel wash basin. So చూడండి ఫోర్ బర్నర్ స్టవ్. ఇక్కడ చూడండి టైల్స్, చాలా పెద్ద పెద్ద టైల్స్. సో వండర్ఫుల్ వండర్ఫుల్గా ఉంది ఇల్లు. ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని సో ఒక ఇక్కడ ఒక కింద ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది కదా. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్, పన్నెండు బై పన్నెండు కాట్స్ తీసుకుంటే కూడా లాట్స్ ఆఫ్ స్పేస్ ఉండే ఒక మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకొచ్చాను నేను మిమ్మల్ని.
సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా పెద్ద పెద్ద షెల్ఫ్స్, యూపీవీసీ విండో. సో ఇక్కడ చూడండి వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్, వెస్టర్న్ వెస్టర్న్ టాయిలెట్, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ అండి. సో కింద కింద ఏరియాలో హాలు, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, సో కిచెను, డైనింగ్ ఏరియాస్ చూసాం మనం. సో ఇక్కడి నుంచి పైకి వెళ్తున్నాను, ఇంటర్నల్ స్టెప్సే. సో ఇక్కడి నుంచి మెయిన్ హాల్, మళ్ళీ లోపల ఉన్న మెయిన్ హాల్. ఎందుకు అంటే ఇక్కడ ఒక సఫిషియంట్ మెయిన్ హాల్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చారు చూడండి, కింద ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు ఫోటో ఫ్రేమ్స్. మళ్ళీ ఇంటర్నల్ స్టెప్స్ అండి, ఎక్స్టర్నల్ స్టెప్స్ కాదు. మళ్ళీ డూప్లెక్స్కి ఇంటర్నల్ స్టెప్సే. పైన కూడా ఫాల్, ఇదంతా స్లాబ్ వేసేసి ఫాల్ సీలింగ్ చేస్తారు. So extraordinary main hall. So ఇక్కడి నుంచి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ ఇచ్చారు. సో ఇది చూడండి, మనకు ఒక బయటకు వెళ్ళడానికి చిన్న లాంగ్ లాగా ఇచ్చారు. అట్ the same time ఇక్కడ ఒక బెడ్రూమ్. సో ఇక్కడ ఒక, ఇది ఒక రకంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాంటిది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లోనే మీరు ట్వెల్వ్ బై ట్వెల్వ్ ప్లాట్స్ వేసుకోవచ్చు. అంతా బిర్లా పుట్టి మాత్రం పెట్టారండి. సో ప్రతి బెడ్రూమ్లో మీరు ట్వెల్వ్ బై ట్వెల్వ్ ప్లాట్స్ వేసుకోవచ్చు. ఇది మళ్ళీ వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ప్రతి బెడ్రూమ్లో మీరు ట్వెల్వ్ బై ట్వెల్వ్ ప్లాట్స్ వేసుకునేంత పెద్దదైన బెడ్రూమ్స్. అంత ట్వెల్వ్ బై ట్వెల్వ్ ప్లాట్స్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ లాట్స్, మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ స్పేస్ ఉంటుందండి, అంత లాట్స్ ఆఫ్ స్పేస్. మళ్ళీ ఇది మాస్టర్ బెడ్రూమ్. దా చూసిన చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. So wood work చేయించుకున్న షెల్ఫ్స్ మళ్ళీ. సో హెవీ హెవీ లుక్ ఉన్న హౌస్, గ్రాండ్ లుక్ ఉన్న హౌస్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి అరవై లక్షలండి, కోటి అరవై లక్షలు. So this is the dressing area. ఒక టబ్ వేసుకోవచ్చు వాష్రూమ్లో, ఒక టబ్ వేసుకునేంత వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్. టబ్ వేసుకొని అంటే మిగతా స్పేస్ కూడా చాలా పెద్దది, కమోడ్స్ అవి వచ్చినా కూడా చాలా space. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. So this is complete house. Thank you అండి, thank you very much.